సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు భరోసాలో కీలక మార్పులు, వారికి ఆర్థిక సాయం కట్టు. బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకానికి కొనసాగింపుగా కాంగ్రెస్ తీసుకొచ్చిన రైతు భరోసా స్కీమ్లో కీలక మార్పులు చేసేందుకు సర్కార్ రెడీ అవుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా రుణ నిబంధనలు తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. సాగు చేసే భూమికి రైతు బంధు ఇవ్వడం సహా రాష్ట్రంలో నివాసం ఉండే వారికే స్కీము అమలు చేయాలని ప్రభుత్వం డిసైడ్ అయినట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి నిబంధనలు లేకుండా రైతు బంధు పథకం అమలు చేసింది. దీంతో సాగు చేయని భూములకు సైతం కూడా ఆర్థిక సాయం అందించింది. రియల్ ఎస్టేట్ వెంచర్లు, రాళ్ళు, రప్పలు, గుట్టలకు కూడా కేసీఆర్ సర్కారు రైతు బంధు సాయం ఇస్తుందని గతంలో కాంగ్రెస్తో పాటు వివిధ పార్టీల నేతలు విమర్శలు చేశారు. సాగు చేసే భూమి ఎంతైనా ఆర్థిక సాయం అందించాలనేది ప్రస్తుత ప్రభుత్వ ఆలోచనగా తెలుస్తుంది. ఎకరాకు పరిమితి విధించి స్కీమ్ అమలు చేస్తే ఇన్నాళ్ళు సాయం పొందిన రైతుల నుంచి వ్యతిరేకత వస్తుందని సర్కారు భావిస్తున్నట్లు సమాచారం. గతంలో భూమి ఉంటే చాలు ఓనర్ ఎక్కడున్నా రైతు బంధు సాయం ప్రభుత్వం అందించేది. ఇప్పుడు ఆ నిబంధనలు కూడా మార్చేసింది ప్రభుత్వం. ఇక ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారికి రైతు బంధు తొలగించాలన్న ప్రతిపాదన పైన చర్చ సాగుతుంది. అతి త్వరలోనే ఈ అంశంపై కూడా నిబంధనలు విడుదల చేసే ఆలోచనలో ఉంది రేవంత్ సర్కార్. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏటా ఎకరాకు పదివేల ఆర్థిక సాయం అందించగా ఏటా పది ఎకరాకు పదిహేను వేలు అందిస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అయితే ఈ సీజన్లో గతంలో మాదిరిగానే సాయం అందనున్నది. వచ్చే సీజన్ నుంచి నిబంధనలతో రైతు భరోసా అమలు చేసేందుకు ప్లా కాంగ్రెస్ ప్లాన్ చేస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.